ప్రపంచంలో ఉన్న ఏ మతానికైనా ఒక ధర్మం ఉంటుంది, ఒక తత్వం ఉంటుంది, ఒక శాస్త్రం ఉంటుంది, ఒక ఆచరణ యోగ్యమైనటువంటి నియమాలు ఉంటాయి. వాటిని పాటించే అన్ని మతాల సారాంశం మాత్రం ఒక్కటే. దేవుడు అనేవాడు వారి నమ్మిన దేవుడు వారికి, అంటే దేవుడు కూడా ఎవరి మతానికి వారికి ఒక్కడే దేవుడు. ఇలా ధర్మశాస్త్రాన్ని ఒక నియమబద్ధంగా క్రమబద్ధంగా నడిపించుకోవడానికి పూర్వీకులు ఒక క్రమశిక్షణగా సమాజం నడవటానికి మతాన్ని సృష్టించుకున్నారు. అంటే మతం మంచి కోసమే ఏర్పడింది. మరి కాలక్రమంలో ఏ మతానికి ఆ మతం వారి మతంగా గొప్పతనంగా కీర్తించబడడం ఎప్పుడైతే ప్రారంభించబడిందో అప్పుడే దానికి సంబంధించిన విభేదాలు కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పుడు మనము ప్రధానంగా చర్చించాల్సిన విషయం ఏమంటే, మన janasena నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక కొత్త పదాన్ని తీసుకొచ్చాడు. అంటే కొత్తదంటే అది చాలా సనాతనమైన పదమే, కానీ యూత్లోకి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం వల్ల అది ఒక కొత్త పదమైంది. దాని గురించి తెలుసుకోవాలనే ఆసక్తి కూడా యువకుల్లో బాగా కలిగింది. అదే హిందూ సనాతన ధర్మం. అంటే హిందూ మతానికి ప్రాథమికమైన తత్వాన్ని సూచించే పదం అన్నమాట. ఇది సనాతన అంటే శాశ్వతమైన, మారని, అన్ని కాలాల్లో వర్తించే ధర్మం అని అర్థం. హిందూ మతాన్ని సనాతన ధర్మాన్ని కూడా పూర్వకాలంలో పిలిచేవారు. ఇది ఏ వ్యక్తి స్థాపించిన మతం కాకుండా వేల ఏళ్లకు పైగా అభివృద్ధి చెందిన జీవన విధానం. తత్వశాస్త్రము, ఆచార వ్యవస్థ ఇలాంటివన్నీ కూడా ఒక్కదాని తర్వాత ఒకటి, ఒక మెట్టు తర్వాత ఒకటి ఆ కాలక్రమంగా కాలానుగుణంగా నిర్మించుకుంటా వచ్చినటువంటివే ఈ ఆచారాలు, సాంప్రదాయాలు, ధర్మాలు, కర్మలు, నియమాలు. అలా హిందూ సనాతన ధర్మంలో ముఖ్యమైన సూత్రాలు ఈ విధంగా కూడా చెప్పబడ్డాయి. ధర్మం. ధర్మం అనగా ఒక వ్యక్తి తన బాధ్యతలు, నైతిక బాధ్యతలు, సమాజంలో తన పాత్రను న్యాయంగా నిర్వహించడమే. ఇది వ్యక్తి సమాజ శాంతి కోసం అవసరమైనటువంటి జీవన విధానం. మరి ఆ జీవన విధానాన్ని ఏ మతమైనా సరే ఎంతవరకు ఆచరిస్తుందో దాన్ని బట్టే వారి యొక్క మతంలో శాంతి, సహనము, సౌభ్రాతృత్వము ఏర్పడతాయి. ఇక కర్మ, ప్రతి చర్యకు ఫలితం ఉంటుంది అంటారు. మనం చేసే మంచి లేదా చెడు చర్యలకు తగిన ఫలితాలు అనుభవించవలసి ఉంటుంది. ఇది జన్మల చక్రాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మరి జన్మ కర్మ చక్ర సిద్ధాంతాన్ని ఏ మతం నమ్ముతుందో ఏ మతం నమ్మదో కానీ హిందూ మతం అయితే మాత్రం జన్మల చక్రాన్ని పూర్తిగా విశ్వసిస్తుంది. అది మంచో చెడ్డో తెలియజేయడానికి అనేక కారణాలు కూడా చూపిస్తుంది. అయినా దాన్ని అంగీకరించాలా అంగీకరించకూడదా అనేది మన వ్యక్తిగత విషయం. కానీ హిందూ మత సనాతనం గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా జన్మల చక్రాన్ని, ధర్మాన్ని కూడా మనము చూడవలసి ఉంటుంది. ఇక పునర్జన్మ. జీవుడు శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత తన కర్మల ప్రకారం మళ్లీ పుడతాడు అనేది హిందూ మతస్థుల విశ్వాసం. ఇది జన్మ మరణాల చక్రం అని కూడా పిలుస్తారు. ఇక మోక్షము. మోక్షం అంటే ఏముంది?
జన్మలు లేనటువంటి, ముందు పూర్వజన్మ గురించి ఎంతైతే ఆశాజనకంగా మాట్లాడారో అసలు జన్మలే లేకుండా ఒక ఉన్నత పదవిని ఆశించడం కూడా హిందూ మతంలో ఒక గొప్ప విశ్వాసంగా ఉంటుంది. దానికే ముద్దుగాను లేకపోతే క్రియాత్మకంగాను మోక్షం అని పిలుస్తారు. ఇది పునర్జన్మల చక్రం నుంచి విముక్తి పొందడం, శాశ్వత ఆనందాన్ని పొందడం జీవుని పరమ లక్ష్యంగా పిలువబడుతుంది. ఇందులోనే ఇక ఈ ధర్మ కర్మ సిద్ధాంతాలతో పాటు అహింసను కూడా ఒక ప్రధాన ఆయుధంగా హిందూ మతం వాడుతుంది. బహుశా ఈ అహింస అనే పదాన్ని హిందూ మతంలో నుంచే మహాత్మా గాంధీ తీసుకున్నాడని కూడా అంటారు. హింస చేయకూడదు అన్నదే దాని తత్వం. మహాత్మా గాంధీ దీన్ని రాజకీయంగా గొప్ప ఆయుధంగా కూడా వాడుకున్నాడు. సనాతన ధర్మంలో ప్రధాన గ్రంథాలు కూడా ఉన్నాయి. అంటే సనాతనం అంటే ఏంటో తెలియజెప్పడానికి మన పూర్వీకులు ఎన్నో గ్రంథాలు రాశారు. అందులో ప్రధానంగా వేదాలు అంటే ఆయుర్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలు. వీటిలో ఉండే సారాంశం మొత్తం కూడా శాంతి సహనాలు, సనాతన మార్గాల గురించి తెలియజేస్తాయి అంటారు. ఇక ఉపనిషత్తులు తత్వజ్ఞానాన్ని వెల్లడించే వేదాంత భాగాలు. తత్వజ్ఞానం అనేది ఒక దేశమని కానీ ఒక మతమని కాదు, కానీ ఏ కాలక్రమానికి ఆ కాలంలో కొత్త కొత్త జ్ఞానులు కొత్త కొత్త సత్యాల్ని, సూత్రాల్ని నిర్మించడాన్నే తత్వజ్ఞానంగా ఉపయోగించుకుంటారు. అలా తత్వజ్ఞానానికి ఒక బేస్మెంట్ వేసినటువంటిది హిందూ మతంలో ఉపనిషత్తులని చెప్పుకోవచ్చు. ఇక వీటన్నిటికీ ఒక సారాంశంగా తీసుకుంటే భారతంలో చివరి యుద్ధంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు బోధించినటువంటి ఆ తత్వంగా మనము భగవద్గీతని పోల్చుకోవచ్చు. ఉపదేశాలు, జీవన మార్గదర్శక గ్రంథాలు భగవద్గీత కూడా ఒకటి. ఇక రామాయణము, మహాభారతము. రామాయణంలో ఏకపత్ని వ్రతం గురించి ఎంత బాగా చెబుతారు. అదేవిధంగా కుటుంబ వ్యవస్థలో అన్న, తమ్ముడు, చెల్లి, తండ్రి, తల్లి అనే వాటి మీద నీతి నియమాలకు ఒక శాస్త్రంలాగా రామాయణాన్ని చూడవచ్చు. ఇక మహాభారతము, మహాభారతంలో కూడా వారసులు కానీ, యుద్ధం కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, వాటాల గురించి కానీ, ఆస్తుల గురించి కానీ, ఆ అన్న దమ్ముల మధ్య ఉండేటువంటి భార్యల వైవాహిక సంబంధాలు కానీ వీటన్నిటిని అద్భుతంగా చర్చించినటువంటి గ్రంథం మహాభారతం. ఇతిహాసాలు, ఇక ఇతిహాసాల్లో టోటల్ హిందూ మత సారాంశం మొత్తం రకరకాల రూపాల్లో కథాత్మకంగాను, వ్యాసాత్మకంగాను, ఇంకో విధంగాను చర్చించబడినటువంటి విశాలమైనటువంటి స్థాయిలో ఉన్నాయి హిందూ మతంలో. ఇక ధర్మశాస్త్రాలు, ధర్మశాస్త్రము అనేది మానవుడికి ఉపయోగపడేటువంటి శాస్త్రం. అంటే మనిషి నీతిగా, నిజాయితీగా, ఒక సాటి మనిషిని ప్రేమించేవాడిగా, ఆ యొక్క మతాన్ని గౌరవించేవాడిగా, సమాజంలో శాంతి సహనాలకు తోడ్పడేవాడుగా ఉండడానికి తయారు చేసేటటువంటి ఆయుధాలుగా ఉపయోగపడ్డాయి ధర్మశాస్త్రాలు. అందులో మొదట్లో మనుస్మృతి కూడా చాలా వరకు ఉపయోగపడింది. రాను రాను మనుస్మృతి ఒక అపచారంగా తయారైంది. కానీ మొదట్లో మనుస్మృతి అప్పటి కాలానికి సాంఘిక నియమ నిబంధనలకి అద్భుతమైనటువంటి ఉపయోగకరమైనటువంటి గ్రంథము. హిందూ మతంలో దేవతలకే ఒక ప్రత్యేకమైన తత్వం ఉందని చెప్పుకోవచ్చు. అనేక మంది దేవుళ్ళు ఉండటంతో తత్వంలోని ప్రతి ఒక్క అంశంలోనూ ఒక సారాంశం ఉంటుంది. అయినా ఆ తత్వము ఏకబ్రహ్మం అని కూడా చెబుతారు. బ్రహ్మ సృష్టికర్త అంటే సృష్టి స్థితి లయ కారకుల్లో మూర్తులుగా ఉన్నటువంటి బ్రహ్మ, విష్ణువు, శివుడు ఒక్కొక్కరు ఒక్కొక్క అంశాన్ని బాధ్యతగా తీసుకుంటారని ఆ బ్రహ్మను సృష్టికర్త అన్నారు, విష్ణువుని పాలకుడు అన్నాడు, శివుణ్ణి లయకారకుడు అన్నారు. అలాగే లక్ష్మి, సరస్వతి, పార్వతి వంటి దేవతలు జీవితం యొక్క వివిధ కోణాలని సూచిస్తారు. ఈ మొత్తం యొక్క అంశమే సనాతన ధర్మంగా మనకు రూపొందించబడింది. ఇప్పుడు రాజకీయంగా సనాతన ధర్మాన్ని వేరే విధంగా వాడుకుంటున్నారు, కానీ సనాతన ధర్మానికి ఒక విశిష్టత ఉంది. ఏకత్వాన్ని ప్రమాణించే తత్వమే సనాతనం, అంటే అంతర్యామి తత్వం. సహనశీలత, వివిధ పద్ధతుల్లో ఆచరణకు స్వేచ్ఛ కూడా ఉంటుంది హిందూ మతంలో. భక్తి, జ్ఞాన, కర్మ, రాజయోగం వంటి నాలుగు మార్గాల ద్వారా మోక్ష సాధనకు ఒక మార్గాన్ని వేసినటువంటి సిద్ధాంతమే కూడా సనాతన మార్గం. ఇలా హిందూ మతానికి సంబంధించి టోటల్గా ధర్మము, మోక్షము, పునర్జన్మ, ఆ జన్మరాహిత్యము ఇలాంటి ప్రధానమైనటువంటి అంశాలను హిందూ మతము చర్చిస్తుంది. సనాతనం అనేటువంటి విషయం కూడా ఆ కోణంలో వచ్చినటువంటిది. అంతేగాని సనాతనం అంటే పాత విషయాలంతా నెత్తిన వేసుకుని కొత్త విషయాలు మొత్తం తృణీకరించడం అని కాదు. సనాతనం కూడా కాలానికి అనుగుణంగా మారి సమాజ శాంతికి ఉపయోగపడితే సనాతనానికి మించిన ధర్మం లేదు. కానీ కాలానుగుణంగా సనాతనం ఇప్పటి కాలానికి అనుగుణంగా లేదు అనేది సాంఘిక మేధావుల విశ్లేషణ. కాబట్టి ఇప్పుడు సనాతనాన్ని ఏ రాజకీయ నాయకుడన్నా వాడుతున్నాడు అంటే అతను రాజకీయ స్వార్థానికి తప్ప సనాతనం అనేటువంటి సిద్ధాంతము ఇప్పటి సమాజానికి పనికిరాదని కొండ బద్దలు కొట్టినట్టుగా చెబుతున్నారు సామాజిక విశ్లేషకులు. దాన్ని అర్థం చేసుకోకుండా ఒక నాయకుడు చెప్పినాడని సనాతన సనాతనాన్ని పట్టుకొని వేళ్లాడితే మళ్ళీ మనం వెనక్కి పోవడం తప్ప ముందుకు పోవడం ఉండదు. సో ఫ్రెండ్స్, సనాతన గురించి, ధర్మశాస్త్రాల గురించి మనము తెలుసుకొని ఆచరణకు అనుగుణమైన వాటిని స్వీకరించాలి, ఆచరణకు అనుగుణం కాని వాటిని తృణీకరించాలి. అదే ఏదైనా ధర్మము, శాస్త్రము, కర్మము, ఫలితము, అంతే తప్ప సనాతనం అంటూ ఏదో ఆకాశం నుంచి ఊడిపడింది కాదని మాత్రం తెలుసుకోండి. Thank you.